అది కాకుండా మామూలుగా ఒక 1 మంత్ తాగడానికి ఉంటుంది కదా మేడం.
సార్ రబ్బానీ గారు.
పేరు మహమ్మద్ సిద్దిక్ అండి. ఈ మైనార్టీ సెల్ నియోజకవర్గం అధ్యక్షుడండి. నా పేరు మహమ్మద్ సిద్దిక్. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారము ఈరోజు రాష్ట్ర వ్యాప్తముగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గారి పిలుపు మేరకు మౌజన్లకు, ఇమాములకు సుమారుగా 11 నెలల నుండి జీతభత్యాలు ఇవ్వటం లేదు. వారు అసలే పేదవారు, జీతం కూడా అరకొర జీతము, 10,000, 5,000. ఏ నెల కాని నెల జీతాలు ఇచ్చేవారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 11 మాసాల నుండి అసలే అరకొర జీతము, ఆ జీతములో జీతం ఇవ్వకుండా చాలా బాధపడుతున్నారు. వారు పస్తులు ఉంటున్నారు. కావున పార్టీ పిలుపు మేరకు ఈరోజు కలెక్టర్ గారికి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లందరికీ, ప్రతి జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు ఈ మెమోరాండం ఇవ్వటం జరిగింది. మేము ముఖ్యమంత్రి వాళ్ళని ఏం కోరుకున్నామంటే వారికి ప్రతి నెల జీతం అందేటట్టు ఏర్పాటు చేయవలసిందిగా ముఖ్యమంత్రి వాళ్ళని కోరుచున్నాము.
అస్సలాము వరహమతుల్లాహి బరకాతుహు. మా తాడేపల్లి నుండి షేక్ వల్లీ బాషా, రాష్ట్ర మైనార్టీ సెక్రటరీ మాట్లాడుతున్నాను. అలాగే ఈరోజు మౌజన్స్ గారి,
Very well sir, very well.
మౌజన్ గారి, మన ఇమాం గారికి రావాల్సిన ప్రతి నెల రావాల్సిన ఇమాం డబ్బులు కూడా ఆపేశారండి. అలాగే ఈ 11 నెలల నుంచి కూడా ప్రతి రూపాయి కూడా మీకు ఈ నెల నుంచి కనీసం ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము.